Sanskriti University for excellence in life. B Tech Agri B Sc lateral entry.
Hi hello నమస్తే, welcome to iDream. ఈ రోజు అయితే నేను వచ్చేసానండి గుంటూరులోని బ్రాడీపేట్ త్రీ బై వన్కి అయితే వచ్చేసాను. సో ఇక్కడ ఒక రెస్టారెంట్ ఉందన్నమాట, Castle Mandi Arabic restaurant. So ఈ రెస్టారెంట్ లో మనకి మండీ చాలా ఫేమస్ అన్నమాట. జ్యూసీ మండీ కానీ, చికెన్ మండీ కానీ, మటన్ మండీ కానీ, అండ్ అలాగే మిక్స్డ్ మండీ కూడా ఉందన్నమాట ఇక్కడ. సో ఇక్కడ మండీస్ అండ్ బిర్యానీస్ అండ్ అలాగే స్టార్టర్స్ కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. పర్సనల్లీ నేను కూడా టేస్ట్ చేశాను. సో ఇవాళ నేనైతే వీడియో కోసం వచ్చేసాను అనమాట. సో ఇక్కడ మన దగ్గర ఇంకా ఏమేమి అవైలబుల్ గా ఉన్నాయి ఈ రెస్టారెంట్ వాళ్ళని అడిగి తెలుసుకుందాం. అండ్ అలాగే ఫుడ్ ఎలా ఉందో కూడా టేస్ట్ చూసి చెప్పేస్తాను, నాతో పాటు చేయండి. సార్ ఏం తిన్నారు సార్ ఇక్కడ Castle Mandi?
ఈడ దమ్ బిర్యానీ తిన్నాం మేడం, చికెన్ దమ్ బిర్యానీ తిన్నాం.
ఓకే, ఎలా ఉంది సార్?
బాగుంది, బాగుంది, టేస్ట్ బాగుంది.
నచ్చిందా? మీరు ఫ్యామిలీతో వచ్చినట్టున్నారు.
నచ్చి ఫ్యామిలీతో వచ్చినాం కానీ నలుగురే మూ మూడు ప్లేట్లు తినలేకపోయినాం.
ఓకే, విడివిడిగా తీసుకున్నారా మండి ఏమైనా తీసుకున్నారా?
బాగుంది. విడివిడిగా తీసుకున్నాము. అయినా అయినా ఇంకా మిగిలింది బాగా.
నార్మల్ బిర్యానీ తీసుకున్నారు, ఇంకా మిగిలింది.
బాగా తిన్నాం.
టేస్ట్ ఎలా ఉంది సార్?
టేస్ట్ బాగుంది.
ప్రైజెస్
మంచి తినంత ఉన్నది.
రేట్ ఎలా ఉంది సార్?
రేట్ నార్మల్, న్యాచురల్, నార్మల్గా.
నార్మల్ గానే ఉంది, నచ్చింది. ఇంతకు ముందు వచ్చారా సార్ మీరు ఇదే ఫస్ట్?
ఇంతకుముందు ఒకసారి వచ్చినాం కాబట్టి మరి ఇప్పుడు పిల్లల్ని హాస్టల్లోకి ఇడిచేపు వచ్చినాము. ఇంకా ఎస్పెషల్గా యాప్ కోసం ఈ రోజు ఇక్కడికి వచ్చింది, ఫ్యామిలీతో వచ్చినాం.
ఓకే, ఎక్కడి నుంచి వచ్చారు సార్ మీరు?
గుంతకల్ మేడం.
గుంతకల్ నుంచి వచ్చారు.
గుంతకల్.
బాబు హాస్టల్లో జాయిన్ చేయడానికి వచ్చారు.
అవును సార్, హాస్టల్ బాగుంది.
సో ఇక్కడ ఫుడ్ బాగుండిద్దని అంతకుముందు
ఆరు నుంచి నడుచుకు మాస్టర్ మైండ్ కాలేజ్ నుంచి నడుచుకుంటూ వచ్చినాం.
మాస్టర్ మైండ్స్ దగ్గర నుంచి ఇక్కడ ఫుడ్ బాగుండిద్దని నడుచుకుంటూ వచ్చారా?
నడుచుకుంటూ వచ్చినాం, నడుచుకుంటూ వచ్చినాం, నడుచుకుంటూ వచ్చినాం.
ఓకే, సో ఫుడ్ తో అయితే మీరు మంచిగా సాటిస్ఫైడ్, బాగుందంటారు.
బా బాగుంది. ఓకే okay madam.
ఏం తిన్నారు sir? Mutton, chicken?
Chicken dum biryani madam బాగుంది.
Chicken dum biryani తిన్నారు, బాగుంది.
Okay okay, thanks.
Okay sir, thank you. So ఇక్కడ అరబిక్ రెస్టారెంట్లో ఇదైతే సీటింగ్ అండి. ఫస్ట్ ఫ్లోర్లో కూడా సీటింగ్ ఉంది. అండ్ అలాగే ఇక్కడ ఒక టూ హండ్రెడ్ మెంబర్స్కి సీటింగ్ కూడా అవైలబుల్గా ఉంది. ఆపోజిట్లో ఒక రూమ్ ఉందన్నమాట. సో అక్కడ మీరు మంచిగా పార్టీస్ కూడా ఏమైనా కావాలంటే సెలబ్రేట్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ కొంతమంది పబ్లిక్ కూడా ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాము ఫుడ్ ఎలా ఉంది ఏంటి అని. అరేబియన్ మిక్స్డ్ మండి అండి. ఇందులో వచ్చేసి సెవెన్ ఐటమ్స్ అయితే వచ్చినాయి. సో అసలు ఈ ఐటమ్స్ ఏంటి అనేది ఒకసారి చెప్తాను. Mutton juicy, Arabian fish, barbecue, lemon grill, turkey skill, steak, wings. So ఇన్ని ఐటమ్స్ అయితే వచ్చినాయి అనమాట ఈ మండీలో. సో ఎలా ఉంది ఏంటి అని కూడా టేస్ట్ చేసి చెప్తాను. ఎక్కడ నుంచి స్టార్ట్ చేయాలో నాకే అర్థం కావట్లేదు, <laughs> మొత్తం ఉంది. So first I go with chicken wings అనమాట.
నాకు చికెన్ వింగ్సే మంచిగా టెంప్టింగ్గా ఉన్నాయి. So I will go with chicken wings only. మొత్తం క్యాష్యూస్ అండ్ జీడిపప్పు కిస్మిస్ వేసి మొత్తం గార్నిష్ చేసి ఇచ్చారు. రైస్ కూడా అయితే ఫుల్గా ఉంది ప్లేట్లో. టేస్ట్ ఎలా ఉందో కూడా చూద్దాము. రైస్ అయితే చాలా బాగుందండి. ఎంత మంచిగా అన్ని ఫ్లేవర్స్ తెలుస్తున్నాయి, చాలా బాగుంది. చికెన్ కూడా చాలా బాగుంది, మంచిగా రోస్ట్ చేశారు. దానికి ఏమేమి యాడ్ చేశారు అన్న ఫ్లేవర్స్ అన్ని మనకి తింటుంటేనే మనకు తెలుస్తుంది అనమాట. చాలా బాగుంది. అండ్ ఈ పీస్ ఎలా ఉందో కూడా టేస్ట్ చేస్తాను. నాకు ఇది ఇందాక నుంచి నన్ను తిను నన్ను తిను అంటుంది. So I go with mayonnaise. Basically నేను రైస్లో ఉన్న పీసెస్ కానీ అలా ఉంటే నేను తినను, ఎందుకంటే అవి ప్రాపర్గా కుక్ అవుతాయో లేదో అని నాకు భయం. సో ఇది అట్లా ఏం లేదు, చాలా అంటే చాలా బాగుంది. చికెన్ పీసెస్ కానీ ఈ లెమనేడ్ కూడా ఎలా ఉందో చూద్దాము. ఈ ఐటెం బాగుంది, ఈ ఐటెం బాగాలేదు అనడానికి ఏమీ లేదు. చాలా అంటే చాలా బాగున్నాయి అన్ని ఐటమ్స్. ఇప్పుడు నేను కూర్చున్నది ఇది వచ్చేసి పార్టీ హాల్ అనమాట. ఇక్కడ మనం చిన్న చిన్న పార్టీస్ ఏమైనా సెలబ్రేట్ చేసుకోవాలంటే చేసుకోవచ్చు. మండీలో సీటింగ్ కి కూడా అవైలబుల్ గా ఉంది. Nearly thirty thirty five members ఈజీగా పడతారు. మనం మంచిగా ఏమైనా సెలబ్రేట్ చేసుకోవాలన్నా బర్త్డే పార్టీస్ కానీ చిన్న చిన్న ఫంక్షన్స్ ఏమైనా గెట్ టుగెదర్స్ అలా చేసుకోవాలన్నా కానీ మనం అయితే ఇక్కడ చేసుకునే ఫెసిలిటీ అయితే ఉంది ఈ Castle మండీలో. ఇది వచ్చేసి బ్రాడీపేట్ త్రీ బై వన్ లో అయితే ఉంది, గుంటూరు అనమాట. Back side Shankar Vilas hotel ఉంది కదా, శంకర్ విలాస్ బ్యాక్ సైడే ఇది ఉంది. అండ్ ఫుడ్ అయితే ఇక్కడ చాలా బాగుంది, పబ్లిక్ కూడా చాలా చెప్పారు. అండ్ ప్రైజెస్ కూడా చాలా అంటే చాలా రీజనబుల్ గానే ఉన్నాయి. తప్పకుండా ఒకసారి అయితే మీరు మండీకి అయితే విజిట్ చేయండి. ఫుడ్ కూడా చాలా బాగుంది. ఇంకా ఇక్కడ చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. పర్సనల్లీ నేనైతే ఎప్పుడు వచ్చినా చికెనే తింటాను. సో మిగతావి కూడా టేస్ట్ చేసి తిన్న వాళ్ళు కూడా చెప్పారు, మనకి రివ్యూ కూడా ఇచ్చారనమాట పబ్లిక్. చాలా అయితే చాలా బాగుంది ఇక్కడైతే ఫుడ్. తప్పకుండా ఒకసారి అయితే విజిట్ చేయండి. ఇంకొక మంచి ఫుడ్ వీడియోతో అయితే మళ్ళీ మేము.
మన దగ్గర ఏమేమి అవైలబుల్గా ఉన్నాయండి?
మేడం, మన దగ్గర అన్ని రకాల మండీస్ అంటే బిర్యానీస్, ఫ్రైడ్ రైసెస్, స్టార్టర్స్ కూడా ఉంటాయి. ఇండియన్స్ సంబంధించినవి, చైనీస్ సంబంధించినవి అన్ని ఐటమ్స్ కూడా మనం ఫాలోఅప్ చేస్తాము. మనకి షెఫ్స్ కూడా ఒడిస్సా, బీహార్ నుంచి కూడా మంచి షెఫ్లు మనం పెట్టడం జరిగింది. కస్టమర్స్ తగినట్టుగా కస్టమైజ్డ్గా చేసుకుని కూడా మనం కస్టమర్స్కి తగినట్టుగా ఫుడ్ కూడా ఇవ్వగలుగుతాం.
ఓకే.
మండీస్లో మనకి చాలా రకాల ఐటమ్స్ ఉన్నాయి మేడం. స్పెసిఫిక్గా చెప్పాలంటే మన దగ్గర మన దగ్గరే కాదు, ఈవెన్ గుంటూరు, హోల్ గుంటూరులో కూడా మనకి బాహుబలి థాలి అని చెప్పేసి ఒక టెన్ మెంబర్స్ ప్యాక్ అనమాట అది. అందులో అప్ టు ఫోర్టీన్ వెరైటీస్ మనం ఇస్తాం కస్టమర్స్కి. అది కూడా అప్ టు టెన్ మెంబర్స్కి అన్లిమిటెడ్ బిర్యానీ మనం సర్వ్ చేస్తాం అనమాట, ఫ్రీ ఆఫ్ కాస్ట్. అందులో మనకి seven seven items curry items, seven items fry items వస్తాయి. ఇంకా ఫ్రెంచ్ ఫ్రైస్, ఇట్లా ఆమ్లెట్, ఇలా బాయిల్డ్ ఎగ్స్ అనేది మనం వాళ్ళకి కాంప్లిమెంటరీ ఇచ్చేస్తాం అనమాట, ఫ్రీ ఆఫ్ కాస్ట్.
ఓకే. ఓకే.
ఇట్లా దాని సెమీ కాంబినేషన్లో మరి చిన్న ఫ్యామిలీస్కి అరేబియన్ మిక్స్డ్ మండి కూడా మనం ఫాలోఅప్ చేస్తాము. అందులో సెవెన్ వెరైటీస్ వస్తాయి అలాంగ్ విత్ మండి బిర్యానీ. ఇంకా ఇండివిజువల్ తీసుకుంటే మనకి జఫ్రాన్ చికెన్ మనకి బెస్ట్ ఐటమ్ మన దగ్గర.
ఆహా.
తర్వాత ఆఫ్ఘనీ చికెన్ కూడా బెస్ట్ ఐటమ్.
ఓకే.
ఆఫ్ఘనీ చికెన్ అంటే రోస్ట్ రోస్ట్ పీస్ కోరుకునే వాళ్ళకి ప్లస్ గ్రేవీ మిక్సింగ్ కావాలనుకునే వాళ్ళకి అది బెస్ట్ ఐటమ్ అనమాట మన దగ్గర, గ్రేవీ విత్ రోస్ట్ పీస్.
ఆహా.
తర్వాత అన్ని రకాల ఫిష్ సంబంధించి, ప్రాన్స్ సంబంధించిన బిర్యానీస్, మటన్లో బిర్యానీస్ అండ్ చికెన్లో అయితే ఒక టెన్ వెరైటీస్ సంబంధించిన బిర్యానీస్ మనం ఫాలోఅప్ చేస్తాము.
ఓకే. మన దగ్గర ఫంక్షన్, I mean చిన్న చిన్న ఫంక్షన్స్ ఏమైనా చేసుకోవడానికి హాల్ కూడా ఉందండి?
ఎస్ మేడం, ఇది పార్టీ హాల్ మేడం. మీరు చూసినట్టు ఇది పార్టీ హాల్.
ఆహా. ఓకే.
ఇందులో ఏంటంటే ఎట్ ఎ టైం ఒక fifty to sixty members get together party చేసుకోవచ్చు.
ఓకే.
ఫ్రెండ్స్ కావచ్చు, ఫ్యామిలీ కావచ్చు, whatever it may be. ఇక వాళ్ళ తగ్గట్టు కూడా మనం వాళ్ళ ఆర్డర్ ప్రకారం కూడా మనకి ఫుడ్ ఫుడ్ని వాళ్ళకి రికమెండ్ చేసేసి వాళ్ళు మనం ప్రొవైడ్ చేస్తాం వాళ్ళకి.
ప్రొవైడ్ చేస్తారు. ఓకే. ఇది సపరేట్ ఛార్జా అండి?
నో మేడం, ఇది మనం ఏంటంటే జస్ట్ జస్ట్ ఓన్లీ ఫుడ్కే తీసుకుంటాం మేడం.
ఇంక్లూడెడ్ ఫుడ్ కేర్ తీసుకుంటారు.
ఇంకా వాళ్ళు ఏదైనా కేక్ కటింగ్ కానీ లేదంటే డిజైన్ కానీ ఏదైనా కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్, అది ఏం లేదు.
ఓకే, అవన్నీ మీరే అరేంజ్ చేస్తారు.
ఆ స్పెండింగ్ కూడా, వాళ్ళ టైం స్పెండింగ్ కూడా మనకి బిఫోర్ చెప్తారు కాబట్టి ఒక ఒక వన్ అవర్ ఎక్స్ట్రా కావాలని కూడా మనం దాన్ని కూడా ఏమి మనీ ఛార్జ్ చేయము.
ఓకే, ఓన్లీ ఫుడ్కే.
జస్ట్ ఓన్లీ ఫుడ్డే.
ఆహా.
ఫస్ట్ క్లాస్ ఫుడ్ సర్వ్ చేయడానికి మ్యాక్సిమం ట్రై చేస్తాం మేడం. ఇంకా వేరే ఏమి పెట్టుకోం అనమాట.
ఓకే. ఓకే, ఇది స్టార్ట్ చేసి ఎన్ని ఇయర్స్ అవుతుందండి?
మేడం ఆల్మోస్ట్ ఫైవ్ ఇయర్స్ అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది మేడం.
ఫైవ్ ఇయర్స్ అయిపోయింది.
మన సిక్స్త్ ఇయర్లోకి జాయిన్ అయిపోయాం ఆల్రెడీ.
ఓకే.
అవి అవి కూడా మనకి ఫోర్ టు ఫైవ్ మంత్స్ అవుతుంది.
ఓకే.
మనకి ఫోర్ పాయింట్ త్రీ రేటింగ్స్ రేటింగ్తో మన రెస్టారెంట్ బాగా మంచిగా మూవ్ అవుతుంది మేడం. అన్ని రకాల మండి హోటల్స్లో మనది బెటర్ ఆప్షన్ అని చెప్పొచ్చు.
ఒకసారి అడ్రస్ చెప్తారా?
ఇది వచ్చేసరికి Guntur madam, Brodipet three by one, back side Shankar Vilas hotel.
Shankar Vilas.
ఓకేనా? Three by one three by one వచ్చింది మేడం ఇది three by one.
Okay. Okay. Okay sir, thank you.